హాయ్ నమస్తే, నా పేరు వచ్చి రాజా. మన డైరీకి అన్నాలు తెలంగాణ నుంచి వచ్చారు. అలాగే మన అడ్రస్ ఎలా ఎక్కడన్నా మన
గడ్డమల్లగూడెం, యాచారం మండలం, తాలూకా ఇబ్రహీంపట్నం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ.
తెలంగాణ రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చాడు మనోడు. అలాగే మన దగ్గరికి 2 రోజులు అవుతుంది వచ్చి. ఇక్కడ డైరీలు ఒక 20-25 డైరీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనోడు ముందుసారి వచ్చి ఇవన్నీ చూసుకొని వాళ్ళందరి మీద మన బెస్ట్ అని చెప్పి వచ్చి 2 ఆటలు తీసుకున్నాడు. 2 రోజులు ఉన్నాడు ఇప్పటికి.
2 రోజులు ఉన్నా.
ఇప్పుడు మూడో రోజు మనోడు వెళ్ళడం, అన్ని చూసుకున్నాడు, పాలు చూసుకున్నాడు, అన్ని చూసుకున్నాడు. రైతు అన్న మాటల్లో కూడా విందాం మనం. ఏమన్నా ఇక్కడ అన్ని చూసే కదా మొత్తం అన్ని.
చూశాను, పాలు గిట్ట మంచిగా ఉన్నాయి,
ఇంక నీకు నువ్వు ఉన్న రూమ్ ఫెసిలిటీస్ కానీ, తిన్న ఫుడ్ కానీ అన్నీ బాగున్నాయా?
ఫెసిలిటీ ఇచ్చారు, బాగున్నాయి,
అన్నీ బాగున్నాయి. మన సరుకు కూడా ఎలా ఉంది?
మంచిగా ఉంది.
నెంబర్ 1 murrah తీసుకున్నాడు మనోడు. పూటకి 12 లీటర్ల కెపాసిటీ, అదే రోజుకి 12 లీటర్ల కెపాసిటీ ఇచ్చాం మనోడికి. 6-6 చెప్పిన నాకే 10 అవుతే చాలు నాకు అన్నాడు. అయితే ఒకటి జున్ను పాల మీద ఉంది, ఒకటి వారం రోజులు పడుతుంది డెలివరీ అవనాకే. అయితే రేటు కూడా నేను చాలా దెబ్బతిన్నాను, చూసి ఇవ్వండి అంటే ఇచ్చాను. చూడండి, ఇవ్వండి 2.20కి ఇచ్చాను జతనే. చూడండి, ఒకటి డెలివరీ అయింది, ఆడదొడుతుంది. ఒకటేమో ఇంకా డెలివరీ అవనాక ఒక 1 వీక్ టైం పడుతుంది. మంచి పడ్లండి. ఆ బుర్రలు కానీ అట్టర్ క్వాలిటీలు కానీ చూడండి ఎంత బాగున్నాయో. పైకి కూడా చూపించమ్మా. అలాగే మా దగ్గర ఎప్పుడు కూడా 365 రోజులు 30 నుంచి 40 ఉంటాయండి సరుకు. ఎప్పుడు కూడా డైరీలోని అన్నీ ఫుల్ గ్యారంటీతో 20 రోజులు గ్యారంటీ. రొమ్ముకు కానీ చెవుడిగా అయితే రొమ్ముకు కానీ మైక్ కానీ పాడిగా అయితే 2 పూటలు పాలు చూసుకోవచ్చు. అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా ఫుడ్ విషయంలో కానీ రూమ్ విషయంలో కానీ ఎవరు కూడా రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు, అంతా మందే. అలాగని చెప్పి 2 రోజులు ఉన్నారు కదా అని గేదెలు తీసుకోవాలని బలవంతకరం చేసి పని కూడా ఉండదు. అన్నాళ్ళని అడగండి ఒకసారి. ఇలాగమ్మా నిన్ను బలవంతకరం కానీ నువ్వు 2 రోజులు ఉన్నావు కానీ ఇష్టపూర్వకంగానే తీసుకున్నాం, ఇష్టపూర్వకంగానే తీసుకున్నాం.
ఏం లేదు, ఇష్టపూర్తిగా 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 చేసుకున్నాను.
అలాగే మన అడ్రస్ మళ్ళీ చెప్తున్నాం, తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాటలపల్లి గ్రామం మాది. ఎవరికైనా సరే ఒకవేళ అడ్రస్లో కన్ఫ్యూజ్ వస్తే రాజమండ్రి వచ్చి కాల్ చేసినా నేను వచ్చి రిసీవ్ చేసుకుంటాను. అలాగే ఇగో డ్రైవర్ అన్న మా దగ్గర అప్పుడే ఒక 20 ట్రిప్పుల దాకా వేసుకెళ్ళాడు. ఏ అన్న మన డైరీలో ఇప్పుడు వేసుకెళ్ళి ఎవరైనా సరే ఏమన్నారు, ఫుల్ క్వాలిటీ నెంబర్ 1.
ఫుల్ క్వాలిటీ, ఎక్కడ ఇబ్బంది లేదు.
ఎప్పుడు ఒక 20 ట్రిప్పుల దాకా వేసుకెళ్ళాడు మన దగ్గర. ఓన్లీ తెలంగాణ ఇతని కూడా రిటర్న్ లోడ్కి వస్తాడు మనోడు. రిటర్న్ బండి పెడతాం మేము కంపల్సరీ. మాకు ఫోన్ చేస్తాడు రాగానే మేము కంపల్సరీ వీళ్ళకి లోడ్ ఇచ్చి పంపుతాం. ఎప్పుడు ఇంచుమించు ఒక 20 ట్రిప్పులు వేసుకెళ్ళాడు.
20 ట్రిప్పులు పైన ఏం మాట్లాడుకోలేదు, బాగుండదు.
మన డైరీలో ఎప్పుడు పేసీలు కానీ పూసీలు కానీ ఏమున్నాయా? అలాగే ఉంటాను.
హాయ్ ఎవ్రీవన్, Katravulapalli గ్రామం వద్ద గేదెల అమ్మకానికి ఉన్నాయి. ఇది రాజమండ్రి దగ్గర ఉంటుంది. ఒకసారి బ్రదర్ని అడిగి వివరాలు అడిగి తెలుసుకుందాము. ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉన్నాయి, ప్రజెంట్ ఎన్ని గేదెలు ఉన్నాయి, నిండు సుడి గేదెలు ఎన్ని ఉన్నాయి, మొత్తం అడుగుతాము. బ్రదర్ ఒకసారి డీటెయిల్స్ చెప్పండి, మీ డైరీ ఫామ్ పేరు.
హాయ్ అండి, నమస్తే. నా పేరు వచ్చి రాజా. మన డైరీ ఫామ్ పేరు వచ్చి నాన్నగారి పేరు మీద ఉంటుంది, రాంబో డైరీ ఫామ్. ఒక 20 సంవత్సరాల నుంచి అందరికీ తెలిసిందే ఇది. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాటలపల్లి గ్రామం అండి. అడ్రస్లో ఏ కన్ఫ్యూజ్ వచ్చినా రాజమండ్రి వచ్చి ఫోన్ చేస్తే మేము వచ్చి రిసీవ్ చేసుకుంటాం. అలాగే మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ స్టాకు 30 ఉన్నాయండి. ఒక 8 ఆటలని ఈ లైను 8 ఆటలు మాకు లోకల్ కస్టమరే. ఒక 3 ఇయర్స్ నుంచి మనకి మన దగ్గర తీసుకుని అతనే తీసుకున్నాడు ఈ 8 ఆటలని లైన్ గాన.
ఎట్లా బ్రదర్, అంటే వాళ్ళకి గ్యారంటీ ఏమి ఇచ్చారు?
అన్ని గ్యారంటీ అండి. రొమ్ముకు కానీ మైక్ కానీ చూడు గేదెలు తీసుకున్నారు, 7 ఒకటే పాడి గేదె తీసుకున్నారు.
ఓకే, పాడి గేదె ఎన్ని లీటర్లు ఇస్తుంది పాలు?
వాళ్ళు వాళ్ళు తీసుకున్నప్పుడు డెలివరీ అయిందండి.
ఓకే.
ఇందులో ఏమైనా సరే వాళ్ళకి 13 లీటర్లకి ఇచ్చాం, అంటే ఎక్కువ కాకుండా 16 లీటర్ల కెపాసిటీ ఇయ్యి 13 లీటర్లకి ఇచ్చాం.
ఓకే. వాళ్ళు ఎప్పుడు వచ్చారు బ్రదర్?
వాళ్ళు 2 రోజులు అవుతుందండి వచ్చి.
2 రోజులు వచ్చింది.
వాళ్ళకి బీహార్ కుర్రోని పెట్టి, ఆ కుర్ర ఇక్కడే ఉన్నాడు, ఇక వాళ్ళ కుర్రోడు అనమాట.
ఆహా.
చూసుకున్నాడు ఇక్కడ ఏ తింటున్నాయి, ఎలా ఉంటున్నాయి ఏంటని చూసుకున్నాడు. మన రూమ్ అది ఉంది కాబట్టి ఫుడ్ గాడ్లు గేట్లకి ఇబ్బంది ఏమి ఉండదు. వాళ్ళు తీసుకున్నా కూడా మంచి క్వాలిటీ ఎంచిస్తా ఉన్నా వాళ్ళు ఏమి ఎంచుకోరు, మనమే ఎంచిచ్చాం.
ఓకే.
చూడండి, ఒక వారం ఉంటుంది డెలివరీ అవునా ఇంకే పడ్డా నెంబర్ 1 పడ్డా. ఈ ఫిగర్ మొత్తం అన్నింటి మీద కూడా 1.30 చేసి ఇచ్చామండి యావరేజ్గా.
యావరేజ్గా.
సాల్తీ 1.30
అంటే కొన్ని 1.20, 1.10 అట్లా.
ఒకటి అలా అన్నీ కలిపి అన్నీ ఒక రకంగా ఉండవు కదా, అవి ఎక్కువ తక్కువలు ఉంటాయి కాబట్టి ఇంకా ఏం లేకుండా 30 చేసి ఇచ్చాను.
అవునులే.
చూడండి, సెకండ్ 2 పళ్ళ 4 పళ్ళు వేసింది పడ్డది.
నీ ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఇది ఎన్ని వచ్చు బ్రదర్?
చూడండి ఏదండి ఇస్తుంది సార్.
ఇది ఒక 6-6 ఇస్తుందా?
13 లీటర్లు పక్కండి ఇంట్లో ఏమైనా సరే, డౌట్ ఏమి ఉండదు. చూడండి పడ్డ ఎంత హైట్ బారు ఉందో, బ్లాక్ సైడ్. అయితే మన దగ్గర ఇటు స్ట్రైట్గా డైరెక్ట్గా దళారీ లేకుండా వస్తే పాత కస్టమరే కాదు కొత్త కస్టమర్ కూడా ఇంకా తగ్గించి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది మన దగ్గర.
ఇప్పుడు ఇచ్చిన బ్రదర్కు ఇంతకుముందు ఎప్పుడైనా ఇచ్చారు గేదెలు?
ఇచ్చానండి 2 years నుంచి మన దగ్గర తీసుకున్నాను.
సక్సెస్ అయినా?
సక్సెస్ లేకుండా మన దగ్గరికి ఎలా వస్తాడు 2 సంవత్సరాల నుంచి ఫుల్ సక్సెస్.
సో ఆ బ్రదర్తో కూడా తర్వాత అడుగుదాము ఎన్ని గేదెలు తీసుకున్నారో, ఎట్లా ఎన్ని లీటర్లు పాలు ఇచ్చిందని కూడా.
చూడండి అన్నీ కూడా అన్ని అయ్యే క్వాలిటీ. చూడండి సైజులు బార్లు.
ఇది ఎన్ని రోజుల టైం ఉంది? అన్ని కూడా ఇది కూడా వారమే.
వారమే సార్, మనోడికి ఇచ్చినవన్నీ కూడా వారం లోపల డెలివరీ అయిపోతాయి.
ఇప్పుడు నిండు సూడి గేదెలు ఎక్కువ ఉన్నాయి కదా, నిండు సూడి గేదెలకు గ్యారంటీ ఇచ్చారా?
గ్యారంటీ అండి.
ఏదైనా అంటే గుడ్ల అమ్మాయికి అట్లా.
ముందు కూడా చూడట్లే వేసుకెళ్ళాడు మన దగ్గర మనోడు.
ఓకే.
మిల్కింగ్ కాడ కానీ రొమ్ములు తేడా వచ్చినా ఓ బుడ్లమై వచ్చినా ఒకవేళ మనం అనుకున్న 13 లీటర్ల మీద తక్కువ మీద 13 లీటర్లు ఒక అర లీటర్ అటు ఇట్లు అయితే పర్లా.
ఓకే.
ఒకవేళ బొత్తిగా 8, 9 అవుతే మళ్ళీ రీప్లేస్మెంట్ చేసేస్తాం. అయితే ఈ 2 సంవత్సరాలు ఇప్పుడు అది జరగలేదు అలాంటిది ఎప్పుడు అతనికి ఇంకా చెప్తున్నా, అలాంటి ఇవ్వం కూడా గమ్మున.
అంటే బ్రదర్ ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే రైతులు కొంచెం నిండు సూడి గేదె తీసుకోవాలంటే కొంచెం భయపడతారు కదా, పాడి గేదె అయితే పాలు చూసుకొని తీసుకోవచ్చు అని చెప్పేసి.
పాలు చూసుకొని తీసుకొచ్చండి. మ్యాక్సిమం నన్ను అడిగితే చూడుగేది అయితే నలగదండి ట్రాన్స్పోర్ట్లో ఎప్పుడు కూడా. పాడిగేది అయితే ట్రాన్స్పోర్ట్ దూరం మీద ఎప్పుడు కూడా దూడలని ఎక్కువ ఎంచేస్తాయండి గేదెలు పాడిదేని తీసుకోవడం వల్ల.
ఓకే.
అయితే చాలా మంది అయితే పాడి గేదెకి ఎప్పుడు ప్రిఫరెన్స్ ఇస్తారు, ఎందుకంటే ఇక్కడ ఇచ్చింది మా దగ్గర ఎందుకు ఇవ్వదని చెప్పి పాలు చూసుకుంటాం అని చెప్పి 2 రోజులు పాలు చూసుకుంటారు, అది మంచిదే.
ఓకే.
అయితే ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఒకవేళ అది ఏదైనా దూడని ఎంచినా సెట్ చేసుకోవడం రావట్లేదండి చాలా మందికి.
ఓకే.
ఇది వెళ్ళిన తర్వాత 10 రోజుల దాకా సెట్ అవ్వదు. సేపు ఇంజక్షన్ చేసుకొని ఒక వారం రోజుల దాకా దాన్ని పొద్దున్న సాయంకాలం పాలు తీసి క్లియర్గా చేస్తుంటేనే కానీ అది మళ్ళీ యథావిధంగా దూడకు చేపడం అలవాటు అవ్వదు. ఈ లోపల కొంతమంది ఏం చేస్తున్నారంటే దూడకు పాలు ఇవ్వట్లేదు, దూడకు పాలు ఇవ్వట్లేదు, అక్కడ బాగా నచ్చింది అక్కడ బాగా నచ్చింది దీన్ని తీయడం మానేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ఈ అట్టర్ ఏదైతే ఉందో గేదెకి ఈ అట్టర్ లాగేద్దండి మిల్క్ తీయకపోతే, ఏ పూటకి ఆ పూట తీయకపోతే లాగేసి తెల్లగా వైట్గా వైట్గా వచ్చేది అనమాట.
ఓకే.
మళ్ళీ రివర్స్లో మిల్కింగ్, మళ్ళీ అది మిల్కింగ్లో పడాలంటే మ్యాక్సిమం 20 days పడుతుందండి.
ఓకే.
ఇదిగోండి జున్ను పాలు ఇది.
ఇదేనా ఈనింది?
ఈనింది ఇదే.
ఓకే.
నిన్న మనోడు తీసాడు, పొద్దున్న 4 తీసాడు, సాయంత్రం ఒక 4.5 తీసాడు జున్ను పాలు.
ఓకే.
సగం సగం కింద పిండాడు. మార్నింగ్ 4, 4.5 తీసాడు, అలా ఉంచాడు.
ఒక 6, 5.5, 5.5, 6 అవుతుందా?
అవుతుంది సార్, 6.5 గ్యారంటీ కూడా, ఏ డౌట్ పడి పని ఏం లేదు. చేపు కూడా చాలా బాగుంది మన బీహార్.
ఒక 10-15 రోజుల తర్వాత అవుతుంది.
అవుద్దండి. శీతాకాలం కాబట్టి కొద్ది లేట్గా ఎత్తుకుంటాయి ఇప్పుడు గేదెలు. 20 days కూడా పడతాయి ఇప్పుడు రోజులు.
శీతాకాలం కొంచెం తక్కువ ఇస్తాయంటారు, అది నిజమేనా బ్రదర్?
ఈ తక్కువ అంటే మార్నింగ్ టైం బాగానే ఇస్తాయండి. ఈవినింగ్ టైం వచ్చేటోడికి శీతాకాలం మార్నింగ్ టైం బేగా జరిగిపోద్ది టైం, అందువల్ల ఒక లీటర్ లీటర్ తేడా వద్దండి మార్నింగ్ ఈవినింగ్కి శీతాకాలం.
ఓకే.
ఇది కూడా చూడండి అట్టర్ ఎలా ఉందో, ఫుల్ క్వాలిటీ, మంచి కింద అట్టర్ చూడండి, రొమ్ము మోల్డ్ కానీ స్టైల్ కానీ చాలా క్వాలిటీగా ఉంటాయి.
ఓకే.
ఆయన తీసుకున్న అన్ని కూడా మన దాంట్లో ఉన్న అన్నింటిలో ఎంచుకుని తీసుకున్నాడు.
ఓకే. అన్నీ 2 అయితే 3 అయితేనా బ్రో?
ఇది చూడండి, ఇది కూడా రెండు అయితే పడ్డ, మంచి పడ్డ, మంచి క్వాలిటీ, సెకండ్ యాక్చువేషన్ అండి.
ఒక
ఈ ఇందులో ఏమైనా సరే 6.5 పూటకి ఇచ్చాం మనం, డౌట్ పడే పని ఏం లేదు. ఇవి అయితే 8 లీటర్ల కెపాసిటీ అండి. థర్డ్ యాక్చువేషన్ కానీ 8 లీటర్లు 5 బార్లు చూడండి ఎంత ఉంటున్నాయి. మంచి క్వాలిటీ.
బ్రదర్ ఇప్పుడు చలికాలం కదా, ఇప్పుడు గేదెల ధరలు ఏమన్నా తరిగినాయా లేకపోతే ఎట్లా తగ్గినాయా?
గేదె రేట్ ఎప్పుడు కూడా క్వాలిటీని బట్టి ఉంటుంది సార్, కాలాన్ని బట్టి ఒకవేళ ఒక 5,000 10,000 డిఫరెన్స్ రావచ్చు, కానీ క్వాలిటీ బట్టి ఎప్పుడు కూడా క్వాలిటీగానే ఉంటుంది. అది ఎక్కువ తక్కువ అన్నది ఒక 5,000 10,000 డిఫరెన్స్ అంతే, అంత మించి ఎప్పుడు రాదు గేదెకి ఎప్పుడు కూడా.
అంటే ఏ కాలమైనా మీరు అనేది ఎండల కాలమైనా?
మంచిదే, ఏ కాలమైనా సరే మంచిదానికి ఎప్పుడు మంచి రేటే ఉంటుంది అనుకుంటారు అంతే. ఇప్పుడు ఈ మామూలుగా ఈ మామూలు టైంలో కూడా ఈ గేదె చూడండి, ఇప్పుడు 1.35 1.40 అనుకుందాం. ఇప్పుడు శీతాకాలం వచ్చి ఇప్పుడు అన్ సీజన్ అంటున్నారు చాలా మంది, తక్కువలో తక్కువ చూసినా 1.35 1.30 పడుతుంది. బాగా మనకు బాగా క్లోజ్ కస్టమర్ ఎవడైనా ఉంటే 1.25 ఆ రేంజ్లో ఇస్తాం, అంత మించి ఇంక డౌన్ అవ్వదు అది.
ఓకే.
కానీ ఇదే గేదెని చూపించి కొంతమంది చాలా మంది ఇప్పుడు రాజమండ్రి అంత మోసం మోసం అని ప్రజలకు అందరికీ ముందుగా చెప్పేది ఏంటంటే, ఇదే గేదెని చాలా మంది చూపించి 90కి వచ్చేస్తుంది, 1,00,000కి వచ్చేస్తుంది, మీరు వచ్చేయండి అంటే అక్కడ పెట్టి బేడ సర్దుకుని బయలుదేరిపోతున్నారు మన వాళ్ళు. ఇక్కడికి వచ్చాకేమో వాళ్ళు చూపించి ఏమో ఈ మోడల్ చూపిస్తున్నారు. ఈ మోడల్ చూపించి ఈ మోడల్ అయితే మన దగ్గర డైరెక్ట్గా వచ్చేది 95,000కి వచ్చేది ఇది ఈ మోడల్ అయినా సరే.
ఓకే.
ఈ అయితే 95,000 సేపు పడిపోతాయి. ఇక్కడికి వచ్చేటోడికి ఈ గేదెలు 95,000 తీసుకోవడం ఎందుకు, 10,000 ఎక్కువ తక్కువ అయ్యే తీసుకుందాం అని చెప్పి ఇంకా వాళ్ళు తప్పక అంత దూరం నుంచి వచ్చి కంపల్సరీ తీసుకుంటున్నారు. ఏం చేస్తారు ఇంకా మెయిన్ ఏంటంటే ఇక్కడ సెల్ ఉన్నోడికల్లా డైరీ ఉంది, ఆ డైరీలో గేదెలు ఏమున్నాయి, ఆ క్వాలిటీ ఏమున్నాయి అన్నది వచ్చి కస్టమర్ కూడా తెలియదు. డైరీ ఇప్పుడు పలానా డైరీ ఉంది, పలానా గేదెలు ఉంటే ఎంతమంది మెయింటెనెన్స్ ఉంటుంది, దీనికి ఎలా ఉంటుంది అన్నది వాళ్ళకి అవగాహన ఏమి ఉండదు. మనోడు వీడియో కానీ తప్ప ఈ గేదెలు ఎప్పుడో గేదెలు సంవత్సరం కింద 2 సంవత్సరాల కింద చేసినా సరే మనోడి దగ్గర ఉందనుకుని వస్తున్నారు. ఈ లోపల వాళ్ళు ఏమంటున్నారంటే గేదెలు వాళ్ళ దగ్గర ఎలాగ ఉండవు కాబట్టి మా చిన్నాన్న దగ్గర ఉన్నాయి, మా పెద్దనాన్న దగ్గర ఉన్నాయి, మా అన్నయ్య దగ్గర ఉన్నాయని నాన్నని మన దగ్గర తీసుకొస్తున్నారు. ఇప్పుడు ఇదే గేదె 1.55 1.60 కొంటున్నారు.
ఒక 20-25 వాళ్ళ కమిషన్, ఇవన్నీ పోయి ఇంకా డైరీ ఆడితే అక్కడితో అయిపోతాడు. ఇంక మళ్ళీ రాడు. ఇంకా గేదెలకు దండం అంటున్నాడు ఎవడో ఫోన్ చేస్తే ఇంకా మళ్ళీ సరే మీది ఇలా పలానా దిక్కు కొన్నామండి ఇలాగ అయిపోండి, పలానా దిక్కు కొన్నామండి ఇలాగ అయిపోండి అని ఎక్కువ ఆలకింద్రం మేము వీడియో వేసిన వెంటనే. ఇది ఎందుకురా బాబు నువ్వు డైరెక్ట్గా రారా బాబు, మేము ఏదో 10,000 తగ్గించేస్తాం 5,000 తగ్గించేస్తాం అని చెప్తున్నాం, అందరూ అలాగే అంటున్నారు అంటున్నాడు. మళ్ళీ లాస్ట్ ఇంకేం చెప్తావు మనం, ఏం చెప్పగలం మనం, అంతకుమించి ఏం చెప్పగలం చెప్పు.
<laughs> ఓకే.
ఇప్పుడు మన దగ్గరికి వచ్చింది బాగా సౌక అయిపోయినాయి మనం చెప్పలేం, ఎందుకంటే మనం ఒక క్వాలిటీ బ్రీడ్ మెయింటైన్ చేసిన వాళ్ళు అనలేం అంత గమ్మున. అన్నకాడి నుంచి తగులుకుంటది, నీ గురించి వచ్చిన గురు అంతవరకు నుంచి నువ్వు ఏదో ఇస్తానన్నావు కదా నువ్వు దానిలోని, నేను 500 కిలోమీటర్ల నుంచి వచ్చాను, 600 కిలోమీటర్ల నుంచి వచ్చాను, 90,000కి 80,000కి అందరూ పెడుతున్నారు, పోనీ వాళ్ళ మీద ఎంత క్వాలిటీ ఉంటే మాత్రం 10,000 5,000 ఎక్స్ట్రా ఉంటుంది అంతే కదా అంటే వాళ్ళు అంటున్నారు. ఓ మాటతో పోతుంది. మనం 1,00,000 రూపాయలకి క్వాలిటీ ఇవ్వగలం, కానీ వాళ్ళు అనుకున్నంత కాదు, మాదిరిన క్వాలిటీ వస్తుంది. మన స్టార్టింగ్ ప్రైస్ 1,00,000 రూపాయలు కదా మన దగ్గర ఉన్నది, దాన్ని బట్టి ఒక 5,000 10,000 వేసుకుంటే వాడు వన్ క్వాలిటీ పట్టుకెళ్ళగలడు ఎప్పుడైనా సరే. ఇప్పుడు మంచి క్వాలిటీ ఇప్పుడు ఈ ఏదైనా ఈ స్టైల్లో ఉంది, 1,00,000 రూపాయలని మనోడు అనుకుని వచ్చాడు అనుకో, ఒక 5,000 10,000 పడినా నెంబర్ 1 పట్టుకెళ్తాడు, 12 లీటర్లు అవుద్ది పక్కాగా. అది క్వాలిటీ ఎంచుకోవడం. మనోడు ముందేనా తయారమ్మని నేను ఈ 90,000 గేదె వద్దు అనుకున్నాను అండి, ఒకవేళ పడితే ఎవరో ఒకరు ఫోన్ చేసి ఒక 5,000 10,000 అడుగుదాం అనుకున్నాను, మీరు ఏకంగా 1.50 1.60 చెప్తున్నారు గేదెనా అంటున్నాడు. తోటతో వచ్చిన వెంటనే ఆ గేదె ఏటన్నది మంచి అన్నది చెడ్డ అన్నది అతనికి అనవసరం.
అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చేటోళ్ళు అవగాహన లేని వాళ్ళు కూడా వస్తున్నారు గేదెల గురించి, ఎంత రేట్లు?
బాగా ఎక్కువ, బాగా ఎక్కువ అవగాహన లేని వాళ్ళు వస్తేనే ఈ బోకర్లందరికీ బాగా సక్సెస్ అవుతారు వాళ్ళు. ఎందుకంటే ఆ గేదె గురించి తెలిసిన వాడు అయితే అంత గమ్మున చోటు ఇవ్వడు కదా. గేదె గురించి తెలిసిన వాడు ఏం చేస్తాడు, మంచిదాన్ని పట్టుకుంటాడు. ఆడు తక్కువ, ఆడు అడిగింది తక్కువ కరెక్ట్గా సరిపోద్ది. మేము చెప్పిన రేట్ అడిగింది కరెక్ట్గా సరిపోతుంటుంది. అదే తక్కువ క్వాలిటీలోకి వెళ్ళి ఎక్కువ రేట్ అడిగితే మరి ఆడికి సరిపోద్ది కదా. మేము ఎలాగ అనుకున్న రేటు ఇప్పుడు ఈ గేదెని ఈ గేదెని ఈ గేదెని అడిగిన చెప్పి అడిగి దాన్ని అడిగాడు అనుకో, అదైనా పర్లేదు అన్నాడు అనుకో అయిపోద్ది కదా. ఇప్పుడు 1,10,000 దీన్ని అడుగుతున్నాడు చూద్దాం, మాక్సిమం 1,10,000 కట్ట రాదండి అంటాం మనం, ఎందుకంటే అది కమిషన్ కట్ట ఉంటుంది కాబట్టి ఇందులో. దాన్ని తప్పించి సరే దాని మటుకు దీన్ని కూడా చెప్పండి అన్నారు అనుకో, సరే అదే రేట్ ఇస్తాం అంటున్నాడు పుసుక్కుని. ఇవన్నీ రెండు ఒకలా ఉన్నాయి కదా, అప్పుడు ఇది అయిపోద్ది కదా.
అవునులే.
ఇదైతే అడిగి 90,000కి ఇస్తాం మనం, ఉన్నాయి మీ 20 అడిగి మిగిలినట్టే కదా.
అవునులే.
అవన్నీ వద్దనే నేను స్ట్రైట్ గా రమ్మంటున్నాను. ఓ ట్రాన్స్పోర్ట్ విషయంలోనే కాదు, ఓ గేదె విషయంలోనే కాదు, దళారులు ఎంతవరకు ఉండగలరు చెప్పండి. ఇక్కడ మనకు ఓన్లీ కొనేసి ఆ డబ్బులు ఇప్పించే వరకునే ఉండగలరు, అంత మించి వాళ్ళకి రెస్పాన్స్ ఏమి ఉండదు. వీళ్ళని కానీ ఫోన్ ఎత్తరు, ఇంకా నువ్వెవడో ఆడెవడో ఆడికి సంబంధం ఉండదు.
ఓకే.
మేమైనా డబ్బు తీసుకుంటాం కానీ మనకు డైరీ ఉంటుంది ఎప్పుడు 40-50 శాలరీ మన దగ్గర ఉంటుంది కాబట్టి నువ్వు తిన్నగా తేడొస్తే గేదె వేసిరా, వేరే దాన్ని తీసుకెళ్ళు, అదే క్వాలిటీ గేదెని. అది స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్పగలం మనం. మనం ఎక్కడ పోలేం కదా దీన్ని వదిలేసి, ఈ మోపంతా వదిలేసి ఎక్కడికి వెళ్ళలేం కదా మనం. అది చెప్తున్నాను నేను. మొన్న వీడియోలోనే అది చెప్పాను. ఇప్పుడు మన వీడియో ఇప్పుడు వారం అవుతుంది మనం వేసి, మన వీడియో చూసాడు, మన జెన్యున్గా నమ్మాడు ఒక అతను. ఎక్కడ అక్కడి నుంచి వచ్చాడు, తెలంగాణ నుంచి. తెలంగాణ 360 ఎంత వచ్చింది అతను.
మా డాక్టర్ అనమాట అతను. అతను ఓపీ 1000 రూపాయలు ఎంతంటే అతను ఓపీ తీసుకుంటాను. ఏంటి చూసి ఎలా ఉందో చెప్ప నాకు, ఒంట్లో బాగుందా లేదా నీకు అని చెప్పడానికి ఓపీ చెప్పాడు నాకు అతను. 1000 రూపాయలు అంటే డాక్టర్ గారికి.
ఓకే.
దుగ్గపల్లి అంటే దుగ్గుపల్లి లొకేషన్ పెట్టాడు. పెద్ద 300 గేదెలు ఫారం, డైరీ ఫామ్ అతను.
అంటే ఇక్కడికి వచ్చాడా లేక డైరెక్ట్ వచ్చాడు?
ఇక్కడికి వచ్చాడు, వచ్చి పాలు చూసుకున్నాడు 2 రోజులు.
ఓకే.
వాళ్ళిద్దరు మనుషులు ఉన్నారు నా దగ్గర. వచ్చి గేదెలు సెలెక్ట్ చేసుకున్నాడు అతను. మనం మొన్న మనం పెట్టాం కదా పాడి గేదెలు, 8 గేదెలు సెలెక్ట్ చేసుకున్నాడు.
ఓకే.
అడ్రస్ వచ్చి మువ్వ డైరీ ఫాము, మువ్వ రామారావు గారు అంట, దుగ్గుపల్లి, తిరుపురం మండలం, నల్గొండ జిల్లా.
ఓకే.
అక్కడి నుంచి వచ్చాడు. ఇగో నాకు లొకేషన్ పెట్టాడు. ఇగో ఈ ఫోన్లో ఈ అమౌంట్ ట్రాన్స్లేషన్ కూడా మొత్తం అతనికి 1,25,000 చొప్పున ఇచ్చాను సాల్తీ.
ఓకే.
1,25,000 చొప్పున అయితే అతనికి బిల్లు డైరెక్ట్గా వచ్చింది, గవర్నమెంట్ నుంచి వచ్చింది బిల్లు అది. మనకి ఏ లోన్ టైప్లోనే మరి 300 ప్రాసెస్లో 7 గేదెలు తక్కువ వచ్చినాయి, 300 గేదెలకి.
అంటే లోన్ పెట్టుకుంటావా?
అక్కడ హర్యానా వెళ్ళి కానీ నీ దగ్గర బాగుంది కదమ్మా అన్ని, హర్యానాలో ఒకవేళ గేదెలు కొని తెచ్చినా తేడా వచ్చినా
అంటే 300 గేదెలు వాళ్ళకు టార్గెట్ చూపించాలనుకుంటే ఇంకా ఇప్పుడు 7 గేదెలు తక్కువ ఉన్నాయి.
టార్గెట్ చూపించాను. 7 గేదెలు తక్కువ ఉన్నాయి.
ఆ 7 గేదెలు ఇప్పుడు తీసుకోమని కదా.
7 గేదెల కోసం హర్యానా వెళ్ళడం ఎందుకమ్మా నువ్వు, నేను అక్కడి నుంచి గేదెలు తెచ్చాను, తెచ్చిన వాటిలో కొన్ని ఫెయిల్యూర్ అయినా సరే అక్కడ రెస్పాండ్ ఏముంటుంది, ఇక్కడ అక్కడి నుంచి తెచ్చిన తర్వాత ఇక్కడ మేము ఏదో రకంగా ఇబ్బంది పడ్డాం కానీ అట్లా తీసుకెళ్ళడానికి ఇబ్బంది ఇంకా అవసరం లేదు, ఇక్కడ ఏదో రకంగా సెట్ చేసుకుని అలా వదిలి ఉండొచ్చుకున్నాం.
ఇంకా ఏం
నువ్వు 8 గేదెల్లోని కూడా ఏ తేడా వచ్చినా నువ్వు రిఫండ్ చేసుకుంటాను అంటున్నావు, అందుకని నేను వచ్చానమ్మా అని చెప్పి అతను 8 గేదెలు 7 గేదెలు సెలెక్ట్ చేసుకున్నాడు.
ఓకే.
సెలెక్ట్ చేసుకుని పాలు చూసుకున్నాడు, 2 రోజులు చూసుకున్నారు. మూడో రోజుని శనివారం వచ్చాడు అతను. శనివారం నాడు చూసుకున్నారు, ఆదివారం చూసుకున్నారు, సోమవారం ఎక్కించాం గేదెలు. మన కుర్రోళ్ళు వెళ్ళి దింపారు, కూరతో వెళ్ళి మళ్ళీ అక్కడ 1,25,000 చొప్పున 8 గేదెలు, 50,000 అడ్వాన్స్ ఇచ్చాడు మనకి.
ఓకే. అక్కడ
ఉన్న సోమవారం మార్నింగ్ 11 గంటలకల్లా మొత్తం పాడి 8 గేదెలు పాడి గేదెలు.
ఎన్ని అన్ని పాడివి ఎన్ని తీసుకున్నారు బ్రదర్? మొత్తం పాడివే. ఎన్ని లీటర్లు చూపించినారు మీరు?
మనం 6, 6.5 అవుతున్నాయి అన్నాం, అలా 5 లీటర్లు అవుతే చాలు అన్నారు ఇక్కడ. మనం చెప్పిన ప్రకారంగా 6 లీటర్ల పాలు చూపించాం అక్కడ.
మళ్ళీ ఫాలోఅప్ చేసుకుంటావా నువ్వు పోయిన తర్వాత ఒక 10 రోజుల తర్వాత అన్న?
మళ్ళీ అంటే ఇప్పుడు ఇందాక కూడా మాట్లాడాను రీసెంట్గా, ఆయన ఏదో ఆపరేషన్ చేస్తున్నారని మెసేజ్ పెట్టిండు నాకు.
ఓకేనా? ఓకే.
మళ్ళీ కాసేపు నాకు తర్వాత ఆయనే చేశాడు, రాజా నేను ఫోన్ లిఫ్ట్ చేయలేదని ఏమనుకోకు, మనం ఆపరేషన్ థియేటర్లో ఉన్నాను అని.
ఓకే. ఓకే.
బాగానే ఉన్నాయి రాజా, కొన్ని పాడి గేదెల వల్ల 3 గేదెలు అయినా కొద్దిగా అటు ఇటు పేసి పెడుతున్నాయి రాజా అంటే, నేను ఇంజక్షన్ చేసి తీయండి, 3 రోజులు 4 రోజులు మళ్ళీ సెట్ అయిపోతాయండి అని చెప్పాను.
ఓకే.
అది నాకు జరిగింది.
ఓకే, చూసుకోవచ్చు. ఇక్కడ గేదెలు అమ్మకానికి ఉన్నాయి, రెగ్యులర్గా అమ్మకానికి కూడా ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసి అన్ని రకాల మీకు నచ్చిన తర్వాతనే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి రాజా బ్రదర్ అయితే చెప్తున్నారు. కావాల్సిన స్క్రీన్లో ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసుకోండి. Thank you.